మళ్ళీ మన దగ్గర ఏం లేదు. చిన్న పాంప్లెట్. అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు doctor Vijayalakshmi, Kaluvai government hospital డాక్టర్ని. ఈ albendazole four hundred M G tablet ఉంటుంది. ఆ టాబ్లెట్ వేసుకోవాలి. ఎందుకు వేసుకోవాలి అంటే నులి పురుగులు మన కడుపులోకి వెళ్తుంటాయి. ఎలా వెళ్తాయి అంటే బయట మీరు బహిరంగ మల టచ్ చేయలేదు టాబ్లెట్, చేతికి బ్యాక్టీరియా ఉంటుంది కదా, టాబ్లెట్ టచ్ చేయకుండా స్పూన్తో ఇస్తున్నాము. బాగా నమిలి నమలాలి,
నములు నములు
బాగా నమిలితే.
ఓకేనా? నవలాలి గట్టిగా. నవలు.
నములు కొబ్బరి పిండి నములుతానా?
నాకు చూపించాలి నువ్వు నవలేసి. మింగేయకూడదు.
బా నూనె బాగా వస్తుంది, బాగా నములుతుంది పాప.
మేడం
చూపించు నాకు, నవలేసేవా లేదు? బాగా నవలు, ఇంకా నవలాలి. ఆను ఇప్పుడు దాకా.
ఒకరు రండి.
సాయి రారా. అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Vijayalakshmi, Kaluvai government hospital డాక్టర్ని. ఈరోజు స్పెషల్ ఏంటంటే national deworming day, August twelfth. మామూలుగా ఈ ప్రోగ్రాము ఇయర్లీ ట్వైస్ కండక్ట్ చేస్తాము. ఎవ్రీ లాస్ట్ ఇయర్లో వచ్చేసి ఫిబ్రవరిలో కండక్ట్ చేస్తాము, మళ్ళీ ఇప్పుడు ఆగస్ట్లో కండక్ట్ చేస్తున్నాము. సో ముందుగానే మేము డిస్ట్రిక్ట్ నుంచి ట్యాబ్లెట్స్ అన్ని తెచ్చుకొని మా స్టాఫ్ ద్వారా అన్ని స్కూల్స్కి, గవర్నమెంట్ స్కూల్స్కి, అంగన్వాడీ సెంటర్స్కి, ప్రైవేట్ స్కూల్స్కి అన్నిటికీ ట్యాబ్లెట్స్ అన్ని మెడి డిస్ట్రిబ్యూట్ చేసాము. ఈ ఐఈసీ మెటీరియల్ ముందుగానే టీచర్స్కి అందరికీ అవేర్నెస్ ఇచ్చాము ఈ డీవార్మింగ్ డే గురించి. సో ఈ రోజు వచ్చేసి భోజనం చేసిన భోజనం చేసిన అరగంట తర్వాత పిల్లలకి అందరికీ ఆల్బెండజోల్ టాబ్లెట్ ఇస్తున్నాము. వన్ టు టూ ఇయర్స్ పిల్లలకి వచ్చేసి హాఫ్ టాబ్లెట్ క్రష్ చేసి పౌడర్ చేసి వాటర్లో కలిపిస్తున్నాము. టూ టు త్రీ ఇయర్స్ వాళ్ళకి ఫుల్ టాబ్లెట్ క్రష్ చేసి వాటర్లో కలిపిస్తున్నాము. త్రీ టు నైన్టీన్ ఇయర్స్ వాళ్ళకి ఫుల్ టాబ్లెట్ నమిలి మింగమని చెప్తున్నాము. ఆ రోజు ఎవరైనా ఆబ్సెంట్ అయ్యింది పిల్లలు స్కూల్కి రాని కారణంగా, అండ్ ఇంకోటి పిల్లలకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే, ఫీవర్ కానీ ఏదైనా సిక్నెస్ ఉంటే వాళ్ళకి టాబ్లెట్ ఇవ్వకుండా నెక్స్ట్ డే వాళ్ళకి హెల్త్ బాగున్నప్పుడు ఇస్తాము.
టోటల్ ఎన్ని మంది madam?
Mop up day four thousand two ninety eight స్టూడెంట్స్కి టాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. దట్ అంటే Kaluvaayi PHC పరిధిలో అందరికీ ఆల్మోస్ట్ మా హెల్త్ స్టాఫ్ సూపర్విజన్లో అందరికీ టాబ్లెట్స్ ఇస్తున్నాము ఈరోజు.